ఒక ఊరిలో లక్ష్మమ్మ అనే ముసలమ్మ ఉండేది. ఆమె వయసు పెరిగినప్పటికీ మనసు మాత్రం చిన్న పిల్లల వలె ఉండేది. ఆమెకు పిల్లలు లేరు. కానీ ఊరిలోని ప్రతి చిన్నవాడు ఆమెను అమ్మమ్మ అని పిలిచేవాడు. లక్ష్మమ్మ ప్రతి ఉదయం తన చిన్న ఇంటి ముందు కూర్చొని పిల్లలకు కథలు చెప్పేది. తీయని జిలేబీలు పెట్టేది. ఒకరోజు ఊరిలో పెద్ద వర్షం పడింది. పాఠశాల నుంచి వస్తున్న పిల్లలు చెరువులో ఇరుక్కుపోయారు. అంతా భయపడ్డారు. అప్పుడే లక్ష్మమ్మ తన చేతిలో ఉన్న కర్రను తీసుకొని అక్కడికి పరిగెత్తింది. పిల్లల్ని నెమ్మదిగా ఒక్కొక్కరిని బయటకు లాగింది. ఊరి ప్రజలు ఆశ్చర్యపోయారు. వయసు మీద పడినా అమ్మ మనసు మాత్రం ధైర్యానికి రూపమని గుర్తించారు. ఆ రోజు తర్వాత ఊరిలో ఏ వేడుక జరిగినా లక్ష్మమ్మకే మొదటి ఆహ్వానం ఇచ్చేవారు. పిల్లలందరూ ఆమె చుట్టూ తిరుగుతారు. లక్ష్మమ్మ కూడా తాను ఒంటరిగా లేననే ఆనందంలో జీవించసాగింది. దీని నుంచి నేర్చుకోవాల్సిన నీతి ఏమిటంటే, వయసుతో కాదు, మనసుతో మనం బలవంతులు అవుతాం. సహాయం చెయ్యాలన్న సంకల్పం ఉంటే ఏ వయసు అయినా గొప్పదే.